ఆలగడ్డ నియోజకవర్గంలో కమిషన్ల వేధింపులు కమిషన్లు ఇస్తేనే బిల్లులు ఇస్తామంటూ అధికారుల వేధింపులపై జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన సర్పంచ్లు ఆలగడ్డ నియోజకవర్గ పరిధిలోని రుద్రవరం మండలంలో గ్రామంలో చేసిన పనులకు బిల్లులు పెట్టాలంటే పది శాతం కమిషన్ ఇవ్వాలని అధికారులు కోరడంపై మూకుమ్మడిగా ఫిర్యాదు చేసిన సర్పంచ్లు మహిళా సర్పంచ్ని కూడా చూడకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన మహిళా సర్పంచ్ रंग डाले मसाले ಇದು ಒಂದು ಇಂಟರೆಸ್ಟ್ ಆಗಿರೋ ಒಂದು ವಿಷಯಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ ಈಗ. ಇದು ಒಂದು ಟ್ರೆಂಡಿಂಗ್ ಇದೆ. ನೋಟ್ ಅಟೆಂಪ್ಟ್ ಪರ್ಸನ್ ಫಿನಿಶ್ ಅಂತ ಹೇಳಿದ್ರೆ 2111 ಅನ್ನು ಆರ್ ಯೂ ಆರ್.

బిల్లులల్లో ఆపినాడు సార్ అందరు కలిసి ఆపినారు నాకు అని వచ్చినాను న్యాయం కావాలని నాకు బిల్లులు పడకుండా బిల్లులు కూడా ఊర్లో పనులు అయితే ప్రతి ఒక్క పని చేసినాను కానీ నాకు బిల్లులు పెట్టకుండా ఏమన్నా అంటే లంచం ఇవ్వాలమ్మా వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని చెప్తున్నాడు పేరైతే చెప్పకుండా నేను పోయిన తర్వాత నాది మొత్తలూరు రుద్రవరం మండలం నంద్యాల జిల్లా అంటున్నారు మన కరెంట్ బిల్లు బల్బులు తయారు చేసాం బల్బులు ఇచ్చాము బిల్లులు పెట్టాలంటే డబ్బులు టెన్ పర్సెంట్ కమిషన్ అడుగుతున్నారు సెక్రటరీ గ్రామంలో అన్ని చేయించినాం బల్బులు ఇచ్చినాము ఎమ్మెల్యే గారు అడిగారు అని సెక్రటరీ చెప్పారు ఆలగడ్డ తాలూకాలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అందరు కూడా గమనిస్తూనే ఉన్నారు ఈ రోజు మీరు చూస్తే ఆలగడ్డ తాలూకాలో కేవలం రుద్రవరం మండలం నుంచి రుద్రవరం మండలంలో సంబంధించిన సర్పంచ్లందరినీ కూడా కలెక్టర్ గారి దగ్గరికి పిలుచుకురావడం జరిగింది ఆఖరికి ఒక సర్పంచ్ భర్త చనిపోయినాడు చనిపోయి ఒక నెల అయితుంది ఆమె మహిళ ఆమెకి బిల్లులు పెట్టకుండా వేధిస్తా ఉన్నారు గతంలో ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ముందర టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు చేసిన వర్కులకి ఇప్పుడు బిల్లులు పెట్టాలా మీకు బిల్లులు పెట్టము అని చెప్పేసి ఆమెను వేధిస్తూ వే కాకుండా ఇంకా బిల్లులు పెట్టాలంటే పది పర్సెంట్ కమిషన్ ఇవ్వాలా అని చెప్పేసి ఈరోజు వేధించడం జరుగుతూ ఉంది ఆమెని ఆమె ఆఖరికి నేను ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి ఉంది అని చెప్తే నువ్వు సంతకం పెట్టు సంతకం పెడితే మేము బిల్లులు పెట్టుకుంటాము అని చెప్పే చెప్పే పరిస్థితి ఉంది ఈరోజు ఒక్క ఒక ముత్తలూరు గ్రామము ఆ మహిళకే కాదు ప్రతి ఒక్క సర్పంచ్ ఈరోజు ఆలగడ్డ తాలూకా అన్ని గ్రామాల సర్పంచులకి ఇదే పరిస్థితి ఈరోజు జడ్పీటీసీలకి ఇదే పరిస్థితి ఎంపీపీలకి ఇదే పరిస్థితి ఈరోజు జెడ్పీటీసీలకి జెడ్పీ గ్రాంట్ నుంచి వర్కులు కూడా శాంక్షన్ అయ్యి వచ్చినాయి దానిక ఎస్టిమేట్లు అయిపోయినాయి అన్ని అయిపోయినాయి వర్క్ ఆర్డర్ లియర్ జడ్పీటీసీలు పలానా వాళ్ళ పేరు మీద వర్క్ ఆర్డర్ ఇవ్వండి అంటే ఇవ్వకుండా ఎంపీడీఓ సొంతంగా ఎవరి పేర్లు అంటే వాళ్ళ పేర్లు రాసి వీళ్ళ పేరు మీద తీర్మానాలు చేయండి అని సర్పంచ్ పంపిస్తారు సర్పంచ్ లో పక్కన పెడతారు ఈ నిధులన్నీ ఎందుకు వేస్ట్ చేస్తున్నారు మీ కమిషన్ల కోసం గ్రామాభివృద్ధిని పౌజన్యం చేసి నాశనం చేస్తున్నారు గ్రామాభివృద్ధిని ఈరోజు ఈ రోజు సర్పంచ్ నిధులకి మేము పెద్దపీట వేశాం పెద్దపీట వేశాము అని చెప్పి నో అసెంబ్లీలో మైక్ ఇస్తే చాలు మేము సర్పంచ్లకు పెద్దపీట వేశాం వాళ్ళకి ఇంత ఇది చేశాం అది చేశామని మాట్లాడే వాళ్ళు ఈ రోజు సర్పంచ్ల నిధులు ఎందుకు మీరు దుర్వినియోగం చేస్తున్నారు సర్పంచుల నిధుల్లో ఎవరికి పర్సంటేజ్ పోతుందనే తేలాల ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాల ఈ రోజు సర్పంచులందరూ కూడా స్వచ్ఛందంగా ధైర్యంగా చెప్పారు కలెక్టర్ ముందర ఈవో ఆర్డి రుద్రవరం మండలం ఈవో మమ్మల్ని ఇంత పర్సంటేజ్ డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన ఓపెన్ గా ఈరోజు సర్పంచ్లందరూ చెప్పారు ఈరోజు ప్రతి యూఆర్ ఇట్లా డిమాండ్ చేస్తున్నాడని సర్పంచ్లంతా ఓపెన్ గా వాళ్ళందరినీ పిలిచి సర్పంచ్లను ఎదురేసి ఎంక్వైరీ జరిగితే ఐదు నిమిషాలు తేలిపోతుంది ఇది ఏ జరిగిందా జరగలేదా అనేది ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం ఎంత అయినా సర్పంచ్లందరికీ వాళ్ళ హక్కులను వాళ్ళకు కాపాడే విధంగా మేము వాళ్ళ తరఫున నిలబడి పోరాటం చేస్తాము ఈ విధంగా చిల్లర కోసం మీ జోబులు నింపుకోవడం కోసం గ్రామాభివృద్ధికి అడ్డుపడితే మాత్రం ఎవరు చూస్తా ఊరుకోరని చెప్పేసి వీళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఎస్ మైనింగ్ దాని మీద కూడా ఇప్పుడు కలెక్టర్ నిన్న మేము కోటకొండ విలేజ్ కి పోవడం జరిగింది అడ అక్రమ మైనింగ్ జరుగుతుంది అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పేసి అక్కడే రైతులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చేసి వాళ్ళు ఏం చెప్పారు మా పైర్లకంతా కూడా ఈ మట్టి వచ్చి కొట్టుకొని మాకు ఈల్డ్ హండ్రెడ్ పర్సెంట్ రావాల్సింది థర్టీ పర్సెంట్ కూడా వచ్చే పరిస్థితి లేదు అంటే ఎకరాకి మాకు నలభై మూటలు పండాలంటే ఈ దుమ్ము వల్ల ఇరవై మూటలు కూడా పండే పరిస్థితి లేదన్నా మేము ఇబ్బంది పడుతున్నాం మేము పెట్టిన పెట్టుబడులు కూడా రావని చెప్పేసి రైతులందరూ వాపోతే నిన్న పోయి అక్కడ మేము మాట్లాడి రైతుల తరఫున అంతా కూడా చెప్పి రావడం జరిగింది మేము చెప్పి రావడం జరిగింది మళ్ళీ రాత్రికే బండ్లు పెట్టి మట్టి తోలడం జరుగుతుంది ఇప్పుడు కలెక్టర్ గారే సాక్షాత్ కలెక్టర్ గారే ఈ ఎంఐ గారిని పిలిపించి అడిగారు దానికి పర్మిషన్ ఉందా అంటే మేడం పర్మిషన్ లేదు అని ఈ గారు చెప్పడం జరిగింది డిఎంజీ గారిని కూడా పిలిచి అడగడం జరిగింది పర్మిషన్ ఉంది ఇది కోటకొండ విలేజ్ లో కోటకొండ చెరువులో తోలుతున్నారు కోటకొండ చెరువులో తోలాలన్నప్పటికీ అక్కడ గ్రామ సర్పంచ్ రిజల్యూషన్ కావాలా ఎటువంటి రిజల్యూషన్ ఎటువంటి పర్మిషన్ ఎక్కడి నుంచి లేకుండా ఈ రోజు స్వేచ్ఛగా మట్టి తోలుకొని వాళ్ళ జోబులు నింపుకోవడానికి రైతులు పొట్ట కొడతా ఉన్నారు ఈ రోజు ఇచ్చే పరిస్థితులు లేరు గత ప్రభుత్వంలో క్రాప్ ఇన్సూరెన్స్ అని ఇన్పుట్ సబ్సిడీ అని రైతు భరోసా అని ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి రైతులను ఆదుకోవడానికి ఇప్పుడు ఒక్క కార్యక్రమం అట్లాంటిది లేకపోగా రైతు కష్టపడి పండించుకున్న పంటని కూడా వాళ్ళకి భద్రత ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు దుమ్ము కొట్టుకొని పోతున్నాయి మా పరిస్థితి ఏంది మేము ఇంత నష్టపోతాం పెట్టిన పెట్టుబడులు కూడా రావు మేము గుత్తలకి తీసుకొని పొలాలు వేసుకున్నాం గుత్తలు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని రైతులు ఆపోతుంటే దాని మీద స్పందించే నాదుడే లేడు ఈరోజు ఖచ్చితంగా వీళ్ళ తరఫున మేము నిలబడతాం ఎంత దూరమైనా పోరాడతాం వాళ్ళకి న్యాయం జరగాదా కలెక్టర్ గారిని కూడా మేము ఒకటే కోరడం జరిగింది వెంటనే ఆ అక్రమ మైనింగ్ ఆపాలా మట్టి దోలడం ఆపాలా అది వాళ్ళు జోబులు నింపుకోవడానికి గాజులపల్లెకి నంద్యాలకి ఇటుకల బట్టీలకు తోలుకుంటా ఆ మట్టి అంతా కూడా ఈ విధంగా చేసుకుంటా ఉన్నారు అదే విధంగా రైతు కూడా నష్టపరిహారం కట్టియాలా అని చెప్పేసి మేము ఈ రోజు కలెక్టర్ గారిని డిమాండ్ చేయడం జరిగింది